హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం పుస్తకం నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ఇంతవరకు మనము ఆధ్యాత్మిక జీవితము, ప్రాపంచిక జీవితం అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు చూసే చూపు బట్టి చూడబడేది ఉంటుంది అంటే ఏమిటో తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలుడు. ధ్యాన శాస్త్రాన్ని ఇతరులకు నేర్పాలి. The best way to serve yourself is to do meditation. The best way to help others is to teach the science of meditation. మనిషి తనకు తాను సేవించుకోవడం లేక ఉద్ధరించుకోవడం అన్నది ధ్యాన సాధన చేయడం ద్వారానే జరుగుతుంది. తాను ఇతరులకు సేవ చేయాలి, సహాయం చేయాలనుకుంటే ధ్యాన శాస్త్రాన్ని ఇతరులకు నేర్పడం ద్వారా చేయగలుగుతారు. మరి దేవుడు ఎక్కడా? మానవులు 7 స్థాయిలలో లేదా 7 స్థితులలో ఉంటారు. 7 శక్తి కేంద్రాలు మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక. ఈ దిగువ స్థాయి చక్రాల ప్రభావంలో వ్యవహరించే వ్యక్తులు లౌకిక ప్రవర్తనులై ఇంద్రియాల ప్రభావంలో ఉంటారు. ఇంద్రియాలను ఆశ్రయించి బాహ్య ప్రపంచంలో దేవుడు ఎక్కడో కనిపిస్తాడు అని తీర్థాలు, గుడులు, గోపురాలలో వెతుకులాడుతారు. దానికోసం ఎంతో శ్రమ పడతారు. ఎంతో శక్తిని వినియోగించాల్సి వస్తుంది. పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు వంటి వాటిలో తన శక్తిని, సమయాన్ని వృధాగా ఖర్చు పెట్టుకుంటూ పోతారు. రెండవ రకం మనుషులు ఎగువ 3 చక్రాలలో వ్యవహరిస్తారు. అంటే అనాహత, విశుద్ధ, ఆజ్ఞాచక్రాల ప్రభావంతో ఇంద్రియాలను బహిర్ముఖం చేయడం వల్ల ప్రయోజనం లేదని తెలుసుకుని అంతర్ముఖం చేసుకుని దేవుడు లోపలే ఉన్నాడు అని విశ్వసిస్తారు. కానీ ఎన్ని ధ్యానాలు చేసినా, సుకర్మలు చేసినా, సుబోధలు విన్నా వారికి దైవతత్వం అంతుపట్టకుండానే మిగిలిపోతుంది.
మరి వెదుకులాడే వాడే దేవుడు అని తెలుసుకోరు. ఇక మూడవ స్థాయి వారు సహస్రారంలో వ్యవహరిస్తారు. దేవుడు బయట లేడు, లోపల లేడు. ఈ వెతుకులాడేవాడే దేవుడు. దేవుడు కావాలి అని దేవులాడేవాడే దేవుడు. నేనే ఆ దైవం అని గుర్తిస్తారు. దైవం అన్నది నాలో నీలో సర్వత్రా వ్యాపించి ఉన్న అనంత విభూతిగా తెలుసుకుని సర్వం నేనే అయినప్పుడు ఇక కోరుకునేది లేదు అని నిర్మల చిత్తులై తమలో తామే చిన్మయ స్థితిలో ఆనందంతో నిండి ఉంటారు. బయట ఏది ఎలా ఉన్నా ఆత్మస్థితిలో తృప్తులై ఆనందితులై ఉండగలుగుతారు. ఈ దేహం నేను ధరించిన ఒక వస్త్రం లాంటిది. దేహస్థమైన ఆత్మయే దైవం అని తెలుసుకుని ఉంటారు. మరి చూసే చూపు బట్టి చూడబడేది ఉంటుంది. లోపం అన్నది బాహ్యంలో లేదు, అది మన లోపలే ఉంది. మన దృష్టి వికృతమైనప్పుడు మనం చూసే ప్రతి వస్తువు వికృతంగానే కనిపిస్తుంది. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనబడుతుంది. ఏ రంగు కళ్ళద్దాలు పెట్టుకుంటే ప్రపంచమంతా ఆ రంగులోనే గోచరిస్తుంది. అది మన దృష్టిలోపమే, కానీ వస్తులోపం కాదు. మనం దయ్యమైతే లోకంలో అంతా దయ్యాల్లాగే కనిపిస్తారు. మనం దేవుడిలా ఉంటే లోకం అంతా దేవతా స్వరూపంగానే కనిపిస్తుంది. మన దృష్టిని బట్టే మన గోచరించే దాని స్వభావం ఉంటుంది. దాని సహజ స్వభావం ఏదైనా దాని యొక్క ప్రభావం మాత్రం మనకు సంబంధించినంత వరకు మనకు ప్రత్యేకంగా ఉంటుంది. తాడును చూసి పాము అని భ్రమపడినప్పుడు నిజానికి అది తాడే అయినా మనకు సంబంధించినంత వరకు అది పామేనన్న భయ విహ్వలతని కలిగించి తీరుతుంది. దృష్టిని స్వస్థం చేసుకోవాలి అంటే ఉన్నది ఉన్నట్లుగా గుర్తించగల దృష్టి దృక్పథం అలవర్చుకుంటే అది సత్యస్ఫూర్తిని ఇస్తుంది. భ్రమల బారిన పడకుండా అప్రమత్తుల్ని చేస్తుంది. సత్యజ్ఞానం ఉన్నప్పుడు మనకు గల సమర్థతల్ని, శక్తియుక్తుల్ని, కార్యశక్తిని ప్రయోజనాత్మకంగా, గుణాత్మకంగా ప్రవృద్ధ మార్గంలో వినియోగించి కార్య విజయాన్ని పొందగలుగుతాం. మనలోని చైతన్యం మూలాధారంలో ఉన్నప్పుడు జీవితం నరకప్రాయంగా ఉంటుంది. అదే వస్తువులు, అదే ప్రపంచం మన చైతన్యం సహస్రారంలో ఉన్నప్పుడు అంతా స్వర్గంలా గోచరిస్తుంది. మన చైతన్యాన్ని, దృష్టిని రోజురోజుకి విస్తరింపజేసుకుంటూ ఉండాలి. నిన్నటి కంటే ఈరోజు, ఈరోజు కంటే రేపటి రోజు మనం ఇంకా ఇంకా విస్తరణ చేయాలి.
చైతన్యం విస్తరించాలి అంటే మనస్సు స్థిరం కావాలి. చంచలమైన మనస్సుని స్థిరంగా స్వాంతనగా చేసుకోవాలి. అలా మనస్సు స్థిరం అయిన కొద్దీ మనలోని చేతనాశక్తి అంతకంతకు విస్తరిస్తూ ఉంటుంది. మనస్సు ఆ విధంగా స్థిరం చేసుకోవడానికే మనం ఇంకా ఇంకా ధ్యాన సాధన చేసుకుంటూ పోవాలి. సహస్రార స్థితిలో మన చైతన్యం నిలవగలిగినప్పుడు మన సాధన నిరాటంకంగా నిశ్చలంగా సాగుతుంది. ఏ పనిలో ఉంటే ఆ పనిలో పూర్తి నిమగ్నతతో వ్యవహరిస్తాం. Regular practice makes you fighting fit అన్న మాదిరిగా మన ధ్యానం పెరిగిన కొద్దీ మన మనస్సు ఇంకా ఇంకా ఏకాగ్రమవుతూ ఉంటుంది. మన చూపు, మాట, చేతలు అన్నీ మధురమవుతాయి. సృష్టి అంతా సౌందర్యమయం, శివమయమవుతుంది. ఇక మన బంగారు భవిష్యత్తుకు తోడ్పడే మాటల్నే మనం మాట్లాడుదాం. మన మాటలే మన వరాల మూటలైన, శాపాల ఊటలైన. మాటల చేత మన్నన చేసి వరంబులెత్తురు దేవతలు అన్నట్లు మన నోటి మాటే మన వ్యక్తిత్వ చిరునామా. ఒక వైణికుడు సుమధుర రాగాన్ని వీణపైన మీటి ఏ విధంగా పలికిస్తాడో, ఒక బుద్ధుడు తన మాటను తన పెదవులంట ఆ విధంగా పలికించి అందరినీ అలరిస్తాడు. మనల్ని మనం ఒక మురళిగా మలుచుకుని దైవత్వమనే కృష్ణాధరాలపై నిలుపుకోగలిగినప్పుడు ఆ మురళి నుంచి దివ్యరాగాలు పలుకుతాయి. చైతన్యాన్ని ధ్యాన సాధన ద్వారా ఉద్దీపింపజేసుకుంటూ మనకు ఉద్దేశించిన ప్రత్యేక సృష్టికార్య కృషివలత్వాన్ని నిశ్చలంగా, నిరుపమానంగా మనకు మనం సంతృప్తి చెందగలిగిన విధంగా నిర్వహించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండడమే జీవన పరమావధి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరి కొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.